హాయ్, హలో, నమస్తే అండి. Very good morning. So ఇవాళ అయితే కొల్లం పట్టు సారీస్ అండి, రీస్టాక్డ్ చాలా ఉన్నాయి మేడం. దగ్గర దగ్గరగా ఫిఫ్టీ టు సిక్స్టీ శారీస్ అయితే పెడుతున్నాను. డిజైన్స్ అయితే అదిరిపోయినాయండి. సూక్ష్మ లోపాలు ఎక్కడన్నా వస్తే స్మాల్ మిస్ప్రింట్స్ రావచ్చు. డ్యామేజ్లు అయితే ఏమి ఉండవు. డ్యామేజ్లు లేకుండా చెక్ చేసి పంపిస్తాము. ఏదన్నా డ్యామేజ్లు పెద్ద పెద్దవి వచ్చినాయి అనుకోండి, రిటర్న్ కూడా తీసుకుంటాం. ఎందుకంటే మ్యాక్సిమం మా వాళ్ళు ఆల్రెడీ చెక్ చేసి పరవమని చెప్పాను. So beautiful collection one by one share చేస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి ఇందులో. యాక్చువల్గా అన్ని పన్నెండు వందలు అమ్మాలండి, అన్ని పన్నెండు వందలు బయట అమ్ముతున్నారు కూడా. నేను కొన్నిటికి రేటు తగ్గిస్తానండి, ఓకేనా? సో బ్యూటిఫుల్ శారీ ఫస్ట్ చూపించింది పన్నెండు వందలు అండి. Beautiful white with green, triple nine only. ఒక్కోటి ఒక్కో రేట్ మేడం, రేట్ గుర్తుపెట్టుకోండి. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ పన్నెండు వందలు, పది తొంభై తొమ్మిది. బా బ్లౌజ్ చూపించమ్మా. బ్లౌజ్ వచ్చి బ్రొకెట్ వచ్చింది చూడండి, పటోలా స్టైల్ బ్లౌజ్ వచ్చేసింది. అండ్ శారీలో బార్డర్లో ఎలిఫెంట్ డిజైన్ అండి, ఎంత బాగుందో చూడండి. పది తొంభై తొమ్మిది ఏదైనా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ ఈ శారీ పట్టుకో, గ్రీన్ పళ్ళు వచ్చింది. శారీ వచ్చి స్నఫ్ కలర్ మేడం, పళ్ళు దగ్గర కలర్ మారుతుంది. త్రిబుల్ నైన్కి అయితే ఇచ్చేస్తాను, త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తాను. కాంట్రాస్ట్లో blouse. Next pink with blue అండి, ఎంత బాగుందో చూడండి శారీ, సూపర్గా ఉంది. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ మేడం, దేనికైనా కాంట్రాస్ట్లో బ్లౌజ్ లోపలికి మడిచింది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. కట్టు చెంగులో కూడా ప్లెయిన్ ఏం పెద్దగా రాదండి. బాగుంది, చాలా బాగుంది. పది తొంభై తొమ్మిది. ఇది ఓన్లీ ప్లెయిన్ మేడం, తొమ్మిది వందలకి ఇచ్చేస్తా, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ ప్లెయిన్ తొమ్మిది వందలు ఫ్రీ షిప్పింగ్. ప్లెయిన్ కాబట్టి తగ్గిస్తున్నా. యాక్చువల్గా మనకు అన్నీ కలిపి వచ్చాయి అందులోవి. పన్నెండు వందలు అమ్మాల్సినవే తగ్గించి ఇచ్చేస్తున్నా. పది తొంభై తొమ్మిది, పది తొంభై తొమ్మిది free shipping. Very light weight కొల్లం పట్టు సారీస్. సో కలర్ కాంబినేషన్ బాగుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ పది తొంభై తొమ్మిది free shipping. And green with red పది తొంభై తొమ్మిది, టెన్ డబల్ నైన్ కాంట్రాస్ట్లో blouse. Hand purpose border compulsory వస్తుందండి బ్లౌజ్కి కూడా. లోపల వైపు ఉంది, మీకు కనిపించట్లేదు. పన్నెండు వందలు మేడం, పన్నెండు వందలు. అండ్ ఇది కూడా పన్నెండు వందలు. Lux green with onion shade, different onion shade అండి, డిఫరెంట్గా ఉంది. ఇదిగోండి బ్లౌజ్ లోపల ఉంది, ఇబ్బంది ఏం లేదు. హ్యాండ్ బార్డర్ కూడా వస్తుంది, అలాగా ఫోల్డింగ్లో అవ్వట్లేదు మనకి. పన్నెండు వందలు. నెక్స్ట్ ఎల్లో అండి, yellow with pink plain triple నైన్కి ఇచ్చేస్తా. మంచి మస్టర్డ్ పింక్ కూడా డిఫరెంట్ కలనేత పింక్ అండి, బాగుంది. ఆనియన్ పింకు రాణి పింకు మిక్సింగ్ ఉంది. కరెక్ట్ కలర్స్ పడుతున్నాయండి, కరెక్ట్ కలర్స్ పడుతున్నాయి. వైలెట్ వైన్ వైలెట్ మిక్సింగ్ ఉంది కలరు. పన్నెండు వందలు మల్టీ కలర్ వీవింగ్. ఇది కూడా అంతే పన్నెండు వందలు. చూడండి చిన్న జరీ బుటాలు చక్కగా సూపర్గా ఉన్నాయి మేడం. పెట్టుబడులకైనా తీసుకోవచ్చు, స్టాక్ అంతా బాగుంటుంది, పెద్దగా ఏమి రావు వీవింగ్ మిస్టేక్స్ కూడా. బ్యూటిఫుల్ పీస్ తీసేయి, పన్నెండు వందలు పడుతుంది. అండ్ నెక్స్ట్ పది తొంభై తొమ్మిది బ్లౌజ్, పది తొంభై తొమ్మిది, పన్నెండు వందలు ఆల్రెడీ నడుస్తున్నాయి ఇవి. మనం చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నామండి. ప్లెయిన్ మేడం, ఇది కూడా శారీ మొత్తం ప్లెయిన్, కాంట్రాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేసరికి ఇలా ఎలిఫెంట్ ప్రింటింగ్, కింద జరీ బోర్డర్ అండి. పది తొంభై తొమ్మిదికే ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ ఇది కూడా పన్నెండు వందలు.
డిజైన్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా బుటీ బ్లౌజ్, బుటీ బ్లౌజ్ అండి. ఇలాగ హ్యాండ్కి బార్డర్ వచ్చేస్తుంది. పన్నెండు వందలు పడుతుందండి ప్రైస్, పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. మల్టిపుల్ పైన శారీకి ఫిఫ్టీ లెస్ చేస్తానండి, ఎక్కువ లెస్ చేయలేను, ఫిఫ్టీ లెస్ చేస్తాను మల్టిపుల్ తీసుకున్న వాళ్ళకి కూడా. పింక్ బ్లౌజ్ అండి, దీనికి కూడా బ్లూ విత్ పింక్, పదకొండు వందలు. మల్టిపుల్ తీసుకునే వాళ్ళకి ఈచ్ వన్ శారీకి మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ కూడా లెస్ చేస్తాను. మంచి ఆఫర్ ప్రైజే. కావాలనుకున్న ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా పది తొంభై తొమ్మిది, పది తొంభై తొమ్మిది. మల్టిపుల్ తీసుకున్న వాళ్ళకి ఆఫర్ అండి, ఫిఫ్టీ రూపీస్ లెస్ ఉంటుంది. నెక్స్ట్ వైట్ విత్ పింక్ బాగుంది మేడం, చాలా హెవీ గ్రాండ్ రిచ్ పళ్ళు, పన్నెండు వందలు పడుతుంది. చూసారా ఎంత బాగుందో, గార్జియస్గా ఉంది sari. Cream white. Next sari మొత్తం ప్లెయిన్ అండి, magenta pink with Rama blue multi colour పళ్ళు. This is the blouse, buti blouse, తొమ్మిది వందలు. నెక్స్ట్ పదకొండు వందలు, పది తొంభై తొమ్మిది. బ్లౌజ్ ఇలా బుట్టీతో వస్తుంది. మీరు శారీ ఫోటో కనిపించేలాగా స్క్రీన్ షాట్ పెట్టండి అమ్మా, ఓకేనా. ఇది కూడా అంతేనండి, పది తొంభై తొమ్మిదికే ఇచ్చేస్తున్నా. కాంట్రాస్ట్లో పింక్ బ్లౌజ్ లోపల ఉంది చూడండి, పింక్ బ్లౌజ్ ఉంది లోపల. ఎస్ అంతే, పది తొంభై తొమ్మిది పడుతుంది. ఇది కూడా అంతే, పది తొంభై తొమ్మిది. బ్లౌజ్ పీచ్ కలర్ అండి, చిన్న చిన్న బుటాలు ఉన్నాయి మేడం, బాగుంది, లైట్ వెయిట్గా బాగుంటుంది. ఆల్రెడీ అమ్మాం మనము, కొత్తవేం కాదు, బట్ చాలా బాగుంది. బ్లూ విత్ పింక్ అండి, పది తొంభై తొమ్మిది. పది యాక్చువల్గా పన్నెండు వందలువి, పది తొంభై తొమ్మిది. మళ్ళీ సింగిల్ మల్టిపుల్ తీసుకుంటే ఆఫర్ రేట్లు చూసుకోండి. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది కూడా అంతేనండి, పన్నెండు వందలు. ఇది కూడా green with red, triple nine, triple nine madam. బుటీతో blouse ఇస్తారు, బోర్డర్ కలర్ కాంబినేషన్ బాగుందండి. వైట్ విత్ పింక్ చాలా బాగుందండి కాంబినేషను. పన్నెండు వందలు, బ్రైడల్ పీస్ లాగా ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా పన్నెండు వందలు పడుతుంది డిజైన్ కూడా. అన్నీ పన్నెండు వందలేనండి, నేనే మిగతాయి తగ్గిస్తున్నా. వాటికి రేటు పెంచట్లేదు, వీటికి ప్లెయిన్ ఉన్న వాటికి రేటు తగ్గిస్తున్నాను అనమాట. ఇది ఉండరా ఒక నిమిషం. పళ్ళులో ఇలా జరీ వచ్చిందండి, ఇదేం కాదు, కొద్ది కట్ చేసుకుంటే పోతుంది, ఏం కాదు. దాన్ని పట్టుకొని మళ్ళీ మీరు వీవింగ్ డిఫెక్ట్ అనబాకండి. బాగుంది కాంబినేషన్, సూపర్ కాంబినేషన్. పన్నెండు వందలు మేడం, పన్నెండు వందలు. నెక్స్ట్ పది తొంభై తొమ్మిది, మల్టిపుల్ పైన ఆఫర్ కూడా ఉంది, పది తొంభై తొమ్మిది. ఇది కూడా అంతే, పది తొంభై తొమ్మిది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ చూడండి, ఎంత స్టాక్ మెయింటైన్ చేస్తున్నాం. ఎక్సలెంట్ సారీ, పది తొంభై తొమ్మిది, డిఫరెంట్గా ఫ్యాన్సీగా పది తొంభై తొమ్మిది. ఇది కూడా పది తొంభై తొమ్మిది అండి. ఎందుకంటే ఒక్కోటి ఒక్కో రేట్ అండి. కొన్ని ప్లెయిన్ వచ్చి మేమే తగ్గించి ఇచ్చేస్తున్నాం, మాకు సేల్ అయిపోవాలని. ఇది కూడా అంతే, పది తొంభై తొమ్మిది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చింది బుటాతో. తీసే వైట్ అండి, చాలా బాగుంది చూడండి. సెల్ఫీ లాగా వీవింగ్ వస్తుంది, చాలా చాలా బాగుందండి. పది తొంభై తొమ్మిది. వైట్ కలర్లోనే బ్లౌజ్, బుటాతో బ్లౌజ్ ఇచ్చారు, చిన్న బుటా బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ పది తొంభై తొమ్మిది. ఇది కూడా మల్టిపుల్ పైన ఆఫర్ ఉంది, ఎవరు మిస్ చేసుకోకండి. ప్లెయిన్లో బ్లౌజ్ పది. ఇది కూడా చూడండి, హెవీ బాగుంది. పది తొంభై తొమ్మిది, టెన్ డబల్ నైన్ మోస్ట్లీ పదకొండు వందలే మనం ఇస్తుంది. మళ్ళీ మల్టిపుల్ పైన ఆఫర్ పన్నెండు వందలు అండి. ఇది పన్నెండు వందలు హైయెస్ట్ అనమాట, పన్నెండు వందలు. నెక్స్ట్ పదకొండు వందలు, పది తొంభై తొమ్మిది బ్లౌజ్. నెక్స్ట్ చూడండి ఎంత బాగుంది ఇది కూడా బ్లౌజ్. మీకు మల్టిపుల్ పైన ఆఫర్ ఉందండి, మిస్ చేసుకోకండి ఎవరు కూడా. ఈ ప్రైస్కి ఇచ్చి మళ్ళీ మనం మల్టిపుల్ పైన శారీకి హండ్రెడ్ రూపీస్ లెస్ చేస్తున్నాము. సో గుర్తు పెట్టుకోండి మరి మన ఛానల్ని. పది తొంభై తొమ్మిది మల్టిపుల్ పైన శారీకి హండ్రెడ్ రూపీస్ లెస్ చేస్తాను. పది తొంభై తొమ్మిది. ఇది కూడా yellow with tomato pink super. పది తొంభై తొమ్మిది మల్టిపుల్ తీసుకోండి, శారీకి హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుందమ్మా. వైట్ విత్ పింక్ ఇటువైపు ఉంది బ్లౌజ్. తీసేయి, ఎంత బాగుంది. అరే రే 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 తీసేయి, తీసేవగా నీ ఇష్టం. చూడండి పన్నెండు వందలు, వండర్ఫుల్ ఉందండి. లైట్ వెయిట్, చాలా బ్యూటిఫుల్ జరీ, మంచి ఎల్లో చూడండి, బ్రైట్ ఎల్లో డిజైన్ ఇలా వస్తుంది. కలర్ ఇది పన్నెండు వందలు, పది తొంభై తొమ్మిది. మల్టిపుల్స్ అండి, ఫటాఫటా మల్టిపుల్ ఫొటోస్ పెట్టండి. ఇక్కడ ఉంది చూడు బ్లౌజ్, ఇటువైపు ఉంది చూడు బ్లౌజ్, అది బ్లౌజ్. శారీ ఫోటో క్లియర్గా పెట్టండి. గుంటూరులో మన షాప్ ఉంటుంది, విజిట్ చేయాలనుకునే వాళ్ళు రావచ్చు. ఆన్లైన్లో కావాలనుకుంటే ఆన్లైన్లో పై చేసుకో. చూడండి ఎంత బాగుందో, వైట్ విత్ రెడ్ సూపర్. పెళ్లి చీర పట్టు చీర ఉన్నట్టుంది. కింద బోర్డర్ కలర్ కూడా ఉంది, ఒకలాంటి రస్ట్ కలర్ రెడ్ సూపర్ వచ్చింది మేడం. పన్నెండు వందలు. ఇది కూడా అంతే, పన్నెండు వందలు పడుతుంది. లతల వీవింగ్ లాగా భలే ఉంది. పది తొంభై తొమ్మిది. చూసారుగా ఒక్క వీడియోలో ఎన్ని చీరలు పెడుతున్నామో, అది మన కాన్సెప్ట్, ఫటాఫట్ సేల్ అనమాట. వైట్ ప్లెయిన్ అండి, చాలా బాగుంది. పళ్ళు బ్లౌజ్ బుటాతో ఇచ్చారు, భలే ఉంది. పది తొంభై తొమ్మిది. మల్టిపుల్ పైన చీరకు హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుంది. గ్రీన్ విత్ మెజంతా, ఎమరాల్డ్ గ్రీన్లో కల్నేత కాంబినేషన్ అండి. ఇది కూడా కొత్త కలర్ బాగుంది డిఫరెంట్గా. పన్నెండు వందలు. బ్లౌజ్ ఏంటి డిఫరెంట్గా ఇచ్చారు, పెసర గ్రీన్ లాగా బ్లౌజ్ ఇచ్చారు, బాగుంది. పన్నెండు వందలు. ఇది కూడా అంతేనండి, పన్నెండు వందలు పడుతుంది. వైలెట్ బ్లౌజ్ బుటీతో ఇచ్చారు, నో ప్రాబ్లం, అవసరం లేదు తీసేయండి, అర్థమైపోద్ది మన కస్టమర్లకి. ప్లెయిన్ అండి, ఇది కూడా కంప్లీట్గా plain madam. Red colour blouse, triple nine. చాలా బాగుందండి ఇది కూడా. పదకొండు వందలు బ్లౌజ్, పది తొంభై తొమ్మిది. ప్లెయిన్ అండి, త్రిబుల్ నైన్. కాంట్రాస్ట్లో బ్లౌజ్. రెండు తీసుకోండి, రెండు వందలు తగ్గుతుంది చక్కగా మీకు చీరకు వంద రూపాయలు చొప్పున. యాక్చువల్గా పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి అమ్మేది, అమ్మాల్సింది, అమ్ముతున్నది కూడా. ఇతర ఇతర ఛానల్స్లో కూడా చూసుకోండి, పన్నెండు వందలు అమ్ముతున్నారు. మనం పదకొండు వందలు, వెయ్యి తొమ్మిది వందల్లో పెట్టి మళ్ళీ రెండు కొంటే ఆఫర్ పెడుతున్నాము. సో ఇంకా స్టాక్ కూడా లేదు. లాస్ట్ వీడియో ఈ ఆఫర్ రేట్లో చాలా బాగుంది చూడండి. ఇది కూడా పన్నెండు వందలు పడుతుంది, భలే ఉంది. రామాంగో స్టైల్ బార్డరు, పది తొంభై తొమ్మిది.
పింక్ గుర్తుపెట్టుకోండి చాలు, మీరు ఏ చీర కావాలనుకుంటే ఆ చీర. ఇది కూడా పది తొంభై తొమ్మిది అండి. వైట్ విత్ యాష్, మంచి క్లాసీ ఉండింది. ఎల్లో విత్ పింక్ బాగుంది సారీ. పది తొంభై తొమ్మిది. చక్కగా పదకొండు వందలు, రెండు వేలు వేసి రెండు చీరలు తీసుకోవచ్చు. పన్నెండు వందలు అండి, పన్నెండు వందలు పడుతుంది. బ్యూటిఫుల్ బ్లౌజ్, పదకొండు వందలు, పది తొంభై తొమ్మిది. ఇది కూడా అసలు ఆ జరీ ఉంది పళ్ళులో, చూపించారు ఒకసారి చూడండి. హెవీ జరీలు ఎంత బాగుందో. పది తొంభై తొమ్మిదే పడుతుంది ఇది కూడా. అండ్ లాస్ట్ పీస్ ప్లెయిన్ వచ్చేసి కల్నేత కాంబినేషను, సూపర్ కలర్ కాంబినేషన్ అండి. పన్నెండు వందలు పడుతుంది ఈ చీర. అసలు ఇందులో పట్రోలా వీవింగ్స్ కానీ కలనేత కాంబినేషన్ కానీ సూపర్గా ఉంది. పన్నెండు వందలు free shipping. Thank you so much.